అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందిన వార్త, బ్యాంకు ఖాతా జప్తు, హైకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. రిటైర్మెంట్కు కేవలం 25 రోజుల ముందు ఒక వినియోగదారుడి లాకర్లోని బంగారాన్ని కాజేసిన ఉద్యోగి నుంచి ఆ మొత్తాన్ని మినహాయించి మిగిలిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల చేయాలని హైకోర్టు ఆదేశించింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా సదరు ఉద్యోగిపై నర్సాపూర్పేట పిఎస్లో క్రిమినల్ కేసు నమోదైంది. రిటైర్మెంట్ అయ్యాక శాఖాపరమైన విచారణ ప్రారంభించింది. అతని ప్రొవిజనల్ పెన్షన్ మినహా మిగిలిన పదవీ విరమణ ప్రయోజనాలను బ్యాంకు అధికారులు నిలిపివేశారు. గ్రాట్యుటీ, ప్రావిడెంట్ ఫండ్ మొత్తాలను, బ్యాంకు ఖాతాను కూడా జప్తు చేశారు. దీనిపై హైకోర్టును ఉద్యోగి ఆశ్రయించగా శాఖాపరమైన విచారణ ముగించకపోవడంతో అతనికి అనుకూలంగా సింగిల్ జడ్జి ఉత్తర్వులు జారీ చేశారు. దీనిపై బ్యాంక్ అప్పీల్ దాఖలు చేసింది. బంగారం దొంగతనం వల్ల ఏర్పడిన నష్టం 4,42,000 మినహా మిగిలిన ఉద్యోగ విరమణ ప్రయోజనాలను విడుదల చేయాలని ద్విసభ్య ధర్మాసనం కూడా తాజా తీర్పును చెప్పింది. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణానికి చెందిన BM Naik Union Bank of ఇండియాలో ఉద్యోగం చేస్తుండగా 2019 మార్చిలో లాకర్లోని బంగారం దొంగతనం చేసినట్లుగా సీసీ ఫుటేజీ ద్వారా వెలుగులోకి వచ్చింది. అదే ఏడాది అదే నెల 31న రిటైర్డ్ అయ్యాడు. దీనిపై శాఖాపరమైన విచారణ చేపట్టిన బ్యాంకు తన ఉన్నతాధికారుల సదరు ఉద్యోగి ప్రావిజనల్ పెన్షన్ మినహా మిగిలిన ప్రయోజనాలను నిలిపివేశారు. నాయక్ బ్యాంక్ ఖాతాలు జప్తునకు సంబంధిత కోర్టు కూడా అనుమతిచ్చింది. బంగారం మాయంతో తన సంబంధం లేదంటూ 2022లో నాయక్ కోర్టును ఆశ్రయించారు. నాయక్ ఉద్యోగ విరమణ ప్రయోజనాలను నిలిపేయడాన్ని గతంలో సింగిల్ జడ్జి తప్పుపట్టారు. దీనిపై Union Bank of India appeal దాఖలు చేయగా దీన్ని Chief Justice Dheeraj Singh Thakur, Justice Nainala జయసూర్యతో కూడిన ధర్మాసనం కొట్టేసింది. బ్యాంక్ ఖాతాల జప్తునకు ఆక్షేపించి 4,42,000 మినహా మిగిలిన ఉద్యోగ విరమణ ప్రయోజనాలను విడుదల చేయాలని బ్యాంకును ఆదేశించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bank ఖాతా జప్తు,
ఆ కంగారులో ఆ పోలీసు గారిని ఆ విషయం మీ అమ్మ మాటలతో.
యూనియన్ బ్యాంక్.